Hi hello friends, welcome back to our YouTube channel. Breaking news అండి ఇది. Indian Army D G E M E Recruitment twenty twenty five notification విడుదలైందండి. మొత్తం డీజీ ఈఎం ఈఎంఈ ఓకేనా, ఇందులో నుంచి నోటిఫికేషన్ విడుదలైంది. మొత్తం టోటల్గా వన్ నైంటీ ఫోర్ వేకెన్సీస్ ఉన్నాయండి మొత్తం టోటల్గా. ఈ ఉద్యోగానికి వచ్చేసి tenth, twelfth, I T I, diploma, degree అర్హత కలిగిన అభ్యర్థులు ఎవరైనా అప్లై చేసుకోవచ్చండి. సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కావడంతో జాబ్ సెక్యూరిటీ ప్లస్ మంచి జీతం కూడా లభిస్తుందండి మీకు, ఓకేనా. ఈ వీడియోలో వచ్చేసి ఏంటిదంటే మీకు సిలబస్ ఏంటిది, ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది, ఎలిజిబిలిటీ ఏంటిది, అప్లికేషన్ ప్రాసెస్ అన్నీ మీకు డీటెయిల్గా చెప్తానండి ఈ వీడియోను. మీరు కూడా ఆర్మీలో ఉద్యోగం చేయాలనుకుంటే ఈ వీడియోను పూర్తి వరకు చూడండి, అప్పుడే మీకు క్లారిటీ వస్తుంది, ఎలా అప్లికేషన్ చేసుకోవాలో కూడా ఒక క్లారిటీ అనేది వస్తుంది, ఓకేనా. ఇంకా వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. మన Director General of Electronics and Mechanical Engineering అండి, ఓకేనా. Direct recruitment Group C post crops electronics and mechanical engineers అండి, ఓకేనా. అంటే ఇంజనీరింగ్లో ఆ సంస్థ నుండి వేకెన్సీస్ అనే నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది, ఓకేనా. అప్లికేషన్ నోటిఫికేషన్ వేకెన్సీస్ అనేది మీకు డీ ఇందులో క్లియర్గా లేదు అంత పర్ఫెక్ట్గా. నేను సపరేట్గా ఒక చార్ట్ క్రియేట్ చేశాను, దాంట్లో మీకు క్రియేట్గా ఉంటుంది, ఓకేనా. ఇందులో వచ్చేసి మనం ఏమేమి తెలుసుకున్నాం అంటే కంటోన్మెంట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయనే తెలుసుకుందాం మనం ఫస్ట్ థింగ్, ఓకేనా. కమాండ్మెంట్ వచ్చేసి ఆర్మీ బేస్ వర్క్ షాప్ వచ్చేసి ఢిల్లీ కంటోన్మెంటు, తర్వాత commanding officer station workshop E M E Delhi, New Delhi, తర్వాత జబల్పూరు మధ్యప్రదేశ్, తర్వాత కంకినారా వెస్ట్ బెంగాలు, చెక్కోయి ప్రయాగ్రాజ్ ఉత్తరప్రదేశ్, తర్వాత ఆగ్రా ఉత్తరప్రదేశ్, ఆగ్రా ఉత్తరప్రదేశ్, మీరట్ ఉత్తరప్రదేశ్, ఓకేనా. ఇవి మనము చేయాల్సిన వర్క్ లొకేషన్స్. అలాగే మీరట్ ఉత్తరప్రదేశ్, పూణే మహారాష్ట్ర, బెంగళూరు కర్ణాటక, ఇవి ఎక్కడున్న ఇవిదండి, ఓకేనా. ఇక అప్లికేషన్ ఎగ్జామినేషన్ సెంటర్ అనేది ఏ యూనిట్ అయితే అప్లై చేసుకుంటాం మనం ఆర్థిక దానికి మాత్రమే అక్కడ మాత్రమే ఎగ్జామినేషన్ ఉంటుందని క్లియర్గా ఇచ్చేసారు వాళ్ళు, ఓకేనా. For example quality control exam Tata better groups Uttar Pradesh అయితే ఆర్మీ ఆగ్రాస్ అనే ఇస్తారు, ఓకేనా. స్టేషన్ వర్క్షాప్ కంటోన్మెంట్ వచ్చేసి ఢిల్లీ కంటోన్మెంట్ ఇదండి, ఓకేనా. లేదు లేదు ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేది army base workshop Agra Delhi కంటోన్మెంట్లో ఇస్తారు. ఇక దీంట్లో వేకెన్సీస్ వచ్చేసి electrician electrician tenth plus two plus certificate ఇవన్నీ ఉంటుందండి. ఈ క్వాలిఫికేషన్స్ కనుక మనం మనం చూసుకోవాల్సింది టెన్త్ ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉన్న ఉద్యోగాలు మాత్రమే చూద్దామండి, ఓకేనా. ఇప్పుడు అవి మాత్రమే మీకు చెప్పబోతున్నాను. లోయర్ డివిజన్ క్లర్క్ అండి. Lower division clerk twelfth class సరిపోతుంది ఉంటే సరిపోతుంది అంటే థర్టీ ఫైవ్ వర్డ్స్ అనేది ఇంగ్లీష్లో టైపింగ్ అనేది రావాలి, ఓకేనా. కుక్ కుక్కు వచ్చేసి మ్యాట్రికులేషన్ ఒకటి ఉండాలి, కుకింగ్ నాలెడ్జ్ అనేది ఉండాలి. ట్రేడ్స్మెన్కి మ్యాట్రికులేషన్ ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి మీరు. ఫైవ్ ఇది lower division clerk, tradesmen, washerman వీటికి మాత్రం టెన్త్ క్లాసు ఇంటర్మీడియట్ అర్హత ఉంటే సరిపోతుంది, ఓకేనా. ఇదండి క్వాలిఫికేషన్ వచ్చేసి ఇది. ఇక దీని తర్వాత మనం చూసుకుంటే హైట్ వెయిట్ ఇగో ఇలా ఇక్కడ ఉంటాయి చూడండి మీరు.
మినిమం హైట్ వచ్చేసి వన్ సిక్స్టీ ఫైవ్ సెంటీమీటర్స్ అండి. టూ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్స్ అనేది schedule caste, schedule tribe, schedule caste ఏం లేదు. షెడ్యూల్ ట్రైబ్స్కి మాత్రం టూ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్స్ అనేది ఎక్స్క్యూజ్ అనేది ఉంటుంది. ఓకేనా? ఇదండి అప్లికేషన్ అనేది ఆఫ్లైన్లో అప్లై చేయాలండి. ఓకేనా? ఇది వెయిట్ అనేది ఫిఫ్టీ కేజీ మినిమం, మినిమం అయితే ఫిఫ్టీ కేజీస్ అని ఉంటుంది. పే స్కేల్ అనేది మినిమం పే లెవెల్ ఫోర్ అండి. Pay level four, pay level three, pay level two, pay level one ఉన్నాయి. అంటే మా మీకు దాదాపుగా థర్టీ థౌజండ్ ప్లస్ అనేది వస్తుంది. ఓకేనా? ఇది సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కాబట్టి మీకు సెక్యూర్ అనేది ఉంటుంది life. Eighteen to twenty five years, ఇక ఫైవ్ ఇయర్స్ రిలాక్సేషన్ అనేది అన్నీ కామన్గానే ఉంటుంది మీకు. ఓకేనా? ఇక ఎగ్జామినేషన్ ప్యాటర్న్ కనుక చూసుకుంటే మనకు general intelligence and reasoning, general awareness, general English, numerical aptitude, trade specific అండి. అంటే ఏదైతే ట్రేడ్కి అయితే అప్లై చేస్తున్నామో వాళ్ళకి మాత్రం ట్రేడ్ అనేది ఉంటుంది. మొత్తం వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటుంది, వన్ ఫిఫ్టీ మార్క్స్ అనేది ఉంటుంది. తర్వాత telephone operator, lower division clerk, store keeper వాటికి వచ్చేసి మొత్తం వచ్చేసి one fifty questions, one fifty marks అండి. ఓకేనా? కుక్ అది టెన్త్ క్లాస్ మీద ఉంటే మాత్రం ఇది ఇంటెలి reasoning, general awareness, English, aptitude అండి. ఇది వచ్చేసి one fifty questions, one fifty marks. Application form అనేది ఇదండి. మీరు అందరికీ ఆఫ్లైన్ అప్లికేషన్ చేసుకోవాలి అనుకుంటే అప్లికేషన్ ఫామ్ అని చెప్పేసి కామెంట్ చేయండి. నేను కామెంట్లో ఈ అప్లికేషన్ ఫామ్ అనేది మీకు అది డిస్క్రిప్షన్లో ఈ అప్లికేషన్ ఫామ్ అనేది పీడిఎఫ్లో ఇస్తాను. ఓకేనా? ఇదండి దీనికి సంబంధించింది. ఇది వచ్చేసి vacancies one ninety four vacancies ఉన్నాయంటే ఎందుకు చెప్తున్నానంటే ఈ వీడియో స్పెషల్గా చేయడానికి కారణం ఏంటిదంటే చాలామంది దీనికి అప్లికేషన్ పెట్టుకోరండి. ఎందుకంటే ఆఫ్లైన్ కదా, అసలు వస్తుందా రాదా, ఎగ్జామినేషన్ పెడతారా లేదా అనే డౌట్ ఉంటుంది కదా అందరికీ. కాబట్టి చాలామంది అప్లికేషన్ పెట్టుకోవడానికి ఇంట్రెస్ట్ చూపించరు. సో మీరు కనుక అప్లై చేసుకుంటే మీకు అడ్మిట్ కార్డు వచ్చిందంటే ఆల్మోస్ట్ మీకు ఫిఫ్టీ పర్సెంట్ జాబ్ వచ్చినట్టేనండి. ఎందుకంటే వీళ్ళు ఏం చేస్తారంటే రిక్రూట్మెంట్ ప్రాసెస్లో admit card only one is to two ratio, one is to three ratio రేషియోలో పంపిస్తూ ఉంటారు వీళ్ళు. ఎవరైతే కరెక్ట్గా అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసి పంపిస్తారో వాళ్ళకు మాత్రమే వీళ్ళు అడ్మిట్ కార్డు అనేది పంపిస్తారు. లేదా లేదంటే వాళ్ళకి రాదండి, మిగతా వాళ్ళకి అనేది రాదు. ఓకేనా? ఎవరైతే రాంగ్గా అప్లికేషన్ పెడతారో వాళ్ళకి మాత్రం రాదు. సో కాబట్టి మీరు జాగ్రత్తగా, ఎంత జాగ్రత్తగా అప్లై చేసుకుని దానికి ఏమేమి డాక్యుమెంట్స్ అనేది కరెక్ట్ టైంలో పంపిస్తే మీకు అడ్మిట్ కార్డు వస్తే ఫిఫ్టీ పర్సెంట్ జాబ్ వచ్చినట్టే. ఇక మళ్ళీ ఎగ్జామ్ రాయడానికి, ఎందుకంటే చాలామంది ఉత్తరప్రదేశ్ అక్కడికి వెళ్ళి ఎగ్జామ్ రాయాలా ఇదని ఆలోచిస్తూ ఉంటారు. అందులో సగం మంది ఎగిరిపోతారు. కాబట్టి మీకు కాంపిటీషన్ అనేది తగ్గుద్ది. సో మీకు ఈ జాబ్ కొట్టడానికి ఈజీగా అనేది ఉంటుంది. ఓకేనా? స్టోర్ కీపర్కి కూడా ట్వెల్త్ క్లాస్, అది కూడా గుర్తుపెట్టుకోండి మీరు, నేను చెప్పడం మర్చిపోయాను ఇందాక. ఓకేనా? ఇదండి ఈ నోటిఫికేషన్ డీటెయిల్స్. ఇందులో నేను ఒకటి వేకెన్సీ చార్ట్ ప్రిపేర్ చేశానండి. ఇక్కడ వచ్చేసి వేకెన్సీస్ అనేది మన అంత పర్ఫెక్ట్గా లేదు కదా, అందులో ఒకటి, అందులో రెండు, అందులో ఒకటి అన్నట్టు ఉంది కదా. సో నేను అన్నిటి కలిపి ఒక చార్ట్ అనేది ప్రిపేర్ చేశాను. ఒకసారి చూడండి మీరు, నేను చెప్తాను, మీకు వీడియోలో చూపిస్తాను. దాన్ని బట్టి మీరు అప్లికేషన్ అనేది పెట్టుకోండి. అంటే కేటగిరీ వైజ్గా డివైడ్ చేయలేదు, పోస్ట్ వైజ్గా డివైడ్ చేశాను. ఒకసారి చూసి అప్లికేషన్ పెట్టుకోండి. ఓకేనా?
వేకెన్సీ చార్ట్ అని చెప్పాను కదా, ఇదండి vacancy. Army D G E M E Group C Recruitment twenty twenty five post wise vacancy details చూడండి ఒకసారి. లోయర్ డివిజన్ క్లర్క్కి వచ్చేసి మొత్తం ఫోర్టీన్ వేకెన్సీస్ ఉన్నాయి. ఫైర్మెన్కి వచ్చేసి ఐదు, vehicle mechanic and highly skilled వాళ్ళకి వచ్చేసి నాలుగు, ఫిల్టర్ వాళ్ళకి వచ్చేసి మూడు, తర్వాత వెల్డర్ వాళ్ళకి వచ్చేసి మూడు, ట్రేడ్స్మెన్ మెట్కి వచ్చేసి ట్వంటీ ఫైవ్, స్టోర్ కీపర్కి టెన్, ఎలక్ట్రీషియన్ హైలీ స్కిల్డ్ వాళ్ళకి వచ్చేసి four, telecom mechanical highly skilled వచ్చేసి సెవెన్, అప్ అప్హోల్స్టర్ స్కిల్డ్ వచ్చేసి త్రీ, తర్వాత మెకానిస్ట్ వచ్చేసి four, tin and copper smith copper one, వాషర్మ్యాన్కి రెండు, కుక్ ఒకటి, ఇంజనీర్ ఎక్విప్మెంట్ ఎక్విప్మెంట్ ఒకటి, others remaining skilled S two అని మొత్తం వన్ నాట్ సెవెన్. టోటల్గా వచ్చేసి మీకు వన్ నైంటీ ఫోర్ వేకెన్సీస్ అనేది ఉన్నాయండి. ఓకేనా? ఇదండి వేకెన్సీ డీటెయిల్స్. దీన్ని బట్టి మీరు అప్లై చేసుకోండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ కనుక అందరికీ షేర్ చేయండి. ఓకేనా? ఎవరైతే ఆర్మీలో జాబ్ చేయాలనుకుంటారో మీ అందరికీ ఆల్ the best అండి. ఈ పోస్టులు ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళందరూ అప్లై చేసుకోగలరు. అలాగే ఆఫ్లైన్ ఫామ్ ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటారో ఆఫ్లైన్ ఫామ్ కావాలనుకుంటే కింద కామెంట్లో చే కామెంట్ చేయండి, నేను మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఓకేనా? Thank you అండి. Thanks for the watching. Have a nice day.